గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. గోవింద సేవా ఛానల్ మొదటి నుండి కూడా సమాజంలో అంధవిశ్వాసాలపైన పోరాటం చేస్తుంది. ఎన్నో విషయాల గురించి కనువిప్పు కలిగిస్తూ, ప్రజలను అప్రమత్తులను చేస్తూ, సరైన అవగాహన కలిగిస్తూ ఇప్పటికీ ఎన్నో వీడియోస్ చేయడం జరిగింది. అలాగే ఆ క్రమంలోనే ఈ వీడియో కూడా. ఒక వివాహిత మహిళ తన మానసిక స్థితి సరిగ్గా లేక దానికి ఏదో ఒక సర్పదోషము కారణము, ఆ సర్పదోషం పోవాలంటే నరబలి ఇవ్వాలి అని ఎవరో మాంత్రికుడు చెప్తే విని తన 7 నెలల పసి బిడ్డను, పాపను దేవతల ముందుంచి నరికి పడేసింది. దురదృష్టకరం ఏంటంటే ఈ మధ్య కాలంలో మనము సోషల్ మీడియాలో ఇలాంటి న్యూసే ఎక్కువ చూస్తున్నాం. మొన్నటికి మొన్న మానసిక స్థితి సరిగ్గా లేని ఒక మహిళ తన ఇద్దరు పిల్లల్ని, స్కూల్కి వెళ్ళే పిల్లల్ని వేట కొడవలతో అత్యధిక కిరాతకంగా నరికి చంపేసి తను మేడ మీద నుండి దూకి ఆత్మహత్య చేసుకుంది. ఇంకో మహిళ అక్రమ సంబంధం పెట్టుకొని అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని ముగ్గురు పిల్లల్ని, కాస్తంత ఎదిగిన మగ పిల్లల్ని చంపి పడేసింది. ఈ మహిళ తన మానసిక రోగము ఏదో దోషం కారణం చేత ఆ దోషం నయమవ్వాలంటే నరబలి కావాలని కన్న బిడ్డని 7 నెలల పాలు తాగే పసికందుని పూజ గదిలో దేవతల ముందు పెట్టి నరికి పడేసింది. కారణం ఏంటో తెలిసినా మీ గెస్సింగ్ కరెక్టే, సోషల్ మీడియా ప్రభావం. ఈ మహిళ కూడా విపరీతంగా సోషల్ మీడియా చూసేదట. ఒకసారి మీరే వినండి.
కంటికి రెప్పలా కాపాడాల్సిన తల్లి మూఢనమ్మకంతో కసాయిలా మారింది. పేగు తెంచుకుని పుట్టిన బిడ్డ ప్రాణాలు తీసింది. విద్యాధికురాలు అయినా విచక్షణ కోల్పోయింది. తన దోషం పోతుందని బిడ్డను బలి ఇచ్చిన తల్లి చివరికి ఉరికంబం ఎక్కబోతోంది.
మూఢనమ్మకాలతో కన్న కూతుర్ని బలిచ్చిన తల్లికి ఉరిశిక్ష విధిస్తూ సూర్యాపేట జిల్లా 1వ అదనపు కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. సూర్యాపేట జిల్లా మోతె మండలం మేకలపాటి తండాకు చెందిన భానోతు భారతి అలియాస్ లాస్య అలియాస్ బుజ్జి బిఈడి వరకు చదివింది. ఆమెకు మొదటి భర్తతో 2018లో విడాకులయ్యాయి. ఆ తర్వాత బాల్యమిత్రుడు తన గ్రామానికే చెందిన మేకలపాటి తండాకు చెందిన వికలాంగుడు డిగ్రీ వరకు చదువుకున్న బానోతు కృష్ణను 2019లో రెండో వివాహం చేసుకుంది. బానోతు కృష్ణ మేకలపాటి తండాలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. మొదట్లో కృష్ణ భారతి ప్రేమించుకున్నారు. వీరి పెళ్లికి పెద్దలు నిరాకరించారు. దీంతో 2015లో మహబూబాబాద్ కు చెందిన వ్యక్తితో భారతికి పెళ్లి చేశారు. పెళ్లికి ముందు నుంచే ఆమె మానసిక ఆరోగ్య పరిస్థితి బాగాలేకపోవడంతో తల్లిదండ్రులు వైద్యులకు చూపించేవారు. రెండో పెళ్లి తర్వాత కూడా ఆమె మానసిక స్థితిలో మార్పు రాలేదు. దీంతో ఖమ్మంలో ఓ మానసిక వైద్యుడి వద్ద చికిత్స చేయించారు. కానీ భారతి ఆ చికిత్సకు సహకరించేది కాదు. అంతేకాదు, తాను మంత్రశక్తుల ద్వారా ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటాను అని మొండికేసేది. తండాకు వచ్చిన ఓ సాధువు ఆమెకు సర్పదోషం ఉందని, అది పోవాలంటే నరబలి ఇవ్వాలని చెప్పడంతో సాధువు మాటలు నమ్మిన భారతి రకరకాల పూజలు చేస్తూ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసింది.
విద్యాధికురాలు కావడంతో సర్పదోష నివారణకు సంబంధించిన వీడియోలు యూట్యూబ్లో చూస్తూ కాలం గడిపేది. ఒక పాప పుట్టినప్పటికీ ఆమె ప్రవర్తనలో మార్పు రాలేదు. ఇంటి పనులు, పాప బాగోగులు కూడా పట్టించుకునేది కాదు. దీంతో ఆమెను పట్టించుకోకుండానే భర్త కృష్ణ చిన్నారిని కుటుంబం ఆలనా పాలనా చూసుకునేవాడు. ఇలా సాగుతున్న వీరి సంసారంలో 2021 ఏప్రిల్ 15న దారుణం జరిగింది. తీరని విషాదం చోటు చేసుకుంది. భారతి భర్త కృష్ణ తన అక్కకు ఆరోగ్యం సరిగ్గా లేకపోవడంతో వేరే ఊరికి వెళ్లాడు. భారతి అత్త పొలం పనులకు వెళ్ళింది. వృద్ధుడైన మామ ఇంట్లో పడుకుని ఉండడంతో తన సర్పదోష నివారణకు అదే సరైన సమయమని భావించిన భారతి దేవుడి చిత్రపటాల ముందు తన 7 నెలల కుమార్తెను పడుకోబెట్టి నాలుక గొంతు కోసి దేవతలకు బలిచ్చి హత్య చేసింది. అనంతరం పుట్టింటికి పరారయ్యింది. ఈ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పగా భారతి అన్న రవి వెంటనే కృష్ణకు ఫోన్ చేసి జరిగిన దారుణానికి సంబంధించిన సమాచారం అందించాడు. కృష్ణ హుటాహుటిన ఇంటికి వెళ్లి చూసేసరికి పాప రక్తపు మడుగులో పడి ఉంది. వెంటనే సూర్యాపేట జనరల్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే చిన్నారి మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. భర్త కృష్ణ ఫిర్యాదుతో మోతె పోలీసులు కేసు నమోదు చేశారు. భారతిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. అనంతరం పగడ్బందీగా ఛార్జిషీట్ దాఖలు చేశారు. సాక్షులను విచారించిన న్యాయమూర్తి ప్రాసిక్యూషన్ వాదనతో ఏకీభవించి భారతికి ఉరే సరైందని తీర్పిచ్చారు. సూర్యాపేట జిల్లా కోర్టు మొదటి అదనపు న్యాయమూర్తి శ్యామ్శ్రీ 5,000 రూపాయల జరిమానా కూడా విధించారు. నిందితురాలు భారతి చనిపోయేంత వరకు ఉరి తీయాలని న్యాయమూర్తి తన తీర్పులో పేర్కొన్నారు. కూతుర్ని హత్య చేసిన కేసులో జైలుకు వెళ్లి 2 నెలల తర్వాత బెయిల్పై విడుదలై వచ్చిన భారతిని గ్రామ పెద్దలు, కుటుంబ సభ్యుల సూచనలు, ఒత్తిడి మేరకు భర్త కాపురానికి తీసుకుని వెళ్లాడు. కూతుర్ని హత్య చేసి జైలుకు వెళ్లి వచ్చిన భారతి ప్రవర్తనలో మార్పు రాలేదు. పశ్చాత్తాపం అసలే కనిపించలేదు. గుప్త నిధుల కోసం తవ్వకాలు చేయాలని భర్త కృష్ణపై భారతి ఒత్తిడి తెచ్చింది. కృష్ణ ఒప్పుకోకపోవడంతో 2023లో అతను ఇంట్లో నిద్రిస్తుండగా భర్తను హత్య చేసేందుకు యత్నించింది భారతి. అర్ధరాత్రి ఇంట్లో అలికిడి కావడంతో నిద్రలేచిన కృష్ణ భార్య చేసిన హత్యాయత్నం నుంచి తప్పించుకున్నాడు. అప్పటి నుంచి భార్య భర్త వేరువేరుగా కాపురం ఉంటున్నారు. తనపై హత్యాయత్నం జరిగిందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు కృష్ణ. అప్పటికే కూతుర్ని చంపిన కేసు కోర్టులో ఉండగా భర్తపై హత్యాయత్నం కేసు కూడా నమోదయ్యింది. ఆ నేరం కూడా రుజువు కావడంతో ఈ నెల 8న భారతికి ఏడాది జైలు శిక్ష, 1,000 రూపాయల జరిమానా విధిస్తూ తీర్పు చెప్పింది సీనియర్ సివిల్ కోర్టు. ఆ తర్వాత 2 రోజులకే కూతుర్ని చంపిన కేసులో ఉరిశిక్ష విధిస్తూ తీర్పు వెలువరించింది.
విన్నారు కదండి కంప్లీట్గా విషయం అది. సదరు మహిళ బాగా చదువుకుంది. చదువుకునేటప్పుడు ఒక అబ్బాయిని ప్రేమించింది. ఆ అబ్బాయి వికలాంగుడు అన్న కారణంగా ఇంట్లో వాళ్ళు వివాహం చేయకుండా ఇంకొక వ్యక్తికి ఇచ్చి వివాహం చేశారు. అతనితోటి గొడవలు పెట్టేది ఇవిడికి, హైపర్ యాక్టివ్ అన్నట్టు, మానసిక స్థితి సరిగ్గా ఉండేది కాదు. దాంతో విడాకులు అయిపోయాయి. విడాకులు అయిపోయిన తర్వాత ఇంతకు ముందు కాలేజీ చదువుకునేటప్పుడు ఎవరు ప్రేమించారో అతడే సహృదయంతో మరలా ఈ అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. వాళ్ళిద్దరికి ఒక పాప.
పసికందు 7 నెలలు, భర్త వికలాంగుడు అయినా కూడా పొలంలో పనులు అన్నీ చక్కబెట్టుకొని, ఈవిడ మానసిక స్థితి సరిగ్గా లేకపోయినా, అసలు ఇంట్లో పనులు పాపను కూడా పట్టించుకోకపోయినా, ఇంతకుముందు ఒక పెళ్ళై విడాకులు తీసినా సరే ఇతడు ప్రేమగా భరించుకుంటూ భర్తే ఆ పాపను చూసుకునేవాడట. సరే ఒకసారి పొలానికి వెళ్ళాడు, ఏదో పనుండి, అలాగే అత్త కూడా పొలానికి వెళ్ళిందట. ఈవిడ సోషల్ మీడియా విపరీతంగా చూసి సర్పదోష నివారణ కోసం ఏమేం చెయ్యాలి అని సోషల్ మీడియా విపరీతంగా చూసేదట. ఎవడో ఒక మాంత్రికుడు నరబలి ఇస్తే సర్పదోషం పోతుందని చెప్పాడట. నాకు సర్పదోషం ఉండటం వల్లనే ఈ యాంగ్జైటీ, మానసిక స్థితి సరిగ్గా ఉండట్లేదని నమ్మిన ఈమె ఎవరిని నరబలి ఇవ్వాలో తెలియక తన కడుపును పుట్టిన 7 నెలల పసికందు బాలిక ఆడపిల్లని దేవుడి ముందు తీసుకెళ్ళి పూజా గదిలోకి, ఇంట్లో పూజ గదిలో తీసుకెళ్ళి దేవతల ముందు నాలిక గొంతు కోసి చంపేసింది. తీసుకెళ్లారు, అరెస్ట్ చేశారు, అయిపోయింది. 2 నెలల తర్వాత బెయిల్ మీద ఎలాగో బయటకు వచ్చింది. మానసిక స్థితి సరిగ్గా లేదు, ట్రీట్మెంట్ చేయించాలని బెయిల్ ఇచ్చి ఉంటారు. సరే అందరూ ఊర్లో సరే ఏదో జరిగింది జరుగు, నీ భార్య పెట్టుకోమంటే ఎంత జరిగినా కూడా మరలా ఆ భర్త తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే ఆ భర్తని వేధించడం, సోషల్ మీడియా చూసి గుప్త నిధుల తవ్వకాలకు వెళ్ళి తవ్వు, గుప్త నిధులు దొరుకుతాయి అని భర్తని వేధించుకొని కాల్చుకుని తింటాం. భర్త వినట్లేదని భర్త నిద్రపోతున్నాడు, భర్తను మళ్ళా హత్య చేయాలని చూసింది. కన్న బిడ్డని చంపేసింది. మరలా జైలు నుండి బయటకు వచ్చి భర్తను చంపాలని చూస్తే భర్త ఎలాగో మెలకువ వచ్చి తప్పించుకొని ఆదరాబాద్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళి గోడు చెప్పుకుంటే మరలా తీసుకెళ్ళి లోపలేశారు. ఈ దారుణానికి సూర్యాపేట జిల్లా కోర్టు ఈవిడికి ఉరిశిక్ష విధించింది. ఇప్పుడు ఇక్కడ ప్రశ్న ఏంటంటే, సర్పదోషం పోవడానికి నరబలి ఇవ్వాలి అని చెప్పే మాంత్రికులు ఈ సమాజంలో ఇంకా తిరుగుతూ ఉంటే వాళ్ళని ఎందుకు పోలీసులు అరెస్ట్ చేయరు? వాళ్ళని సమాజానికి దూరంగా ఉంచకపోతే ఇలాంటి ప్రచారాలు చేసే వాళ్ళు డైరెక్ట్గా చేయనివ్వండి, సోషల్ మీడియాలో చేయనివ్వండి, ఇలాంటి రకరకాల విచిత్రమైన ప్రచారాలు భక్తి ముసుగులో, ఆధ్యాత్మికత ముసుగులో చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేసి లోపల వేసేయాలి. కుదిరితే అలాంటి వాళ్ళకు కూడా ఉరిశిక్షలు వేసేయాలి. వాళ్ళు భూమికి భారం, సమాజంలో ఉంటే సమాజం పాడైపోతుంది. ఇలా ఇంకెంతమంది బలైపోతారు. నరబలి ఇవ్వాలి అని ఎంత ధైర్యంతో చెప్తాడండి అతడు. ఆ మాట చెప్పబట్టే కదా ఈవిడ పసిబిడ్డను బలిచ్చేసింది. ఇలాంటి మాంత్రికులు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ సమాజంలో ఇంకా తిరుగుతూ ఉంటే మనం అసలు అభివృద్ధి చెందిన రోజుల్లో ఉన్నామా, ఇంకా వెనకబడిపోయి అనాగరికమైన ఆటవికమైన సంస్కృతి బ్రతుకుతున్నామా అర్థం కావట్లేదు. ఇలాంటి వాళ్ళు ఎవరున్నా ఉన్నా తక్షణంగా చర్యలు తీసుకొని ఇమీడియట్గా పోలీస్ కేసు పెట్టేసి ఎఫ్ఐఆర్ చేసి లోపలేసేయాలి. సమాజం ప్రశాంతంగా ఉంటుంది. సోషల్ మీడియాలో రకరకాల వీడియోలు, రకరకాల పూజలు, సర్పదోష నివారణ కథ చేయండి, ఆ దోష నివారణ, ఈ దోష నివారణ, ఏంటంటే దోషాలు ఉంటాయి. ఏం భగవంతుడిని ఆశ్రయిస్తే పోవా? ఉంటే ఉంటాయి, మీ పని మీరు చేసుకోండి. ఎవడికి వాడు వాడి వ్యాపారం పెంచుకోవడం కోసం రకరకాలు కావించడం.
తయారై పూసలు, మాల్లో, గొలుసులు, రకరకాల బొట్లు అన్నీ పెట్టుకుని తయారై సోషల్ మీడియాలో కూర్చుని ఇంటర్వ్యూలు ఇచ్చేయడం, ఫోన్ నెంబర్లు ఇచ్చుకోవడం, పెయిడ్ ప్రమోషన్లో చేసేయడం, అది తీర్చేస్తాము, ఇది చేస్తాము, ఆ దోషం ఉంటే వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, ఈ దోషం ఉంటే వల్ల జీవితంలో ఎదగలేరు, ఆ దోషం ఉంటే వల్లే పిల్లలు పుట్టడం లేదు, ఈ దోషం ఉండటం వల్లే పెళ్లి కావడం లేదు. పెళ్లి ఆంజనేయుడికి కూడా కాలేదండి, ఆయనకు కూడా దోషాలు ఉన్నాయా? పొట్టకూటి కోసము రకరకాలు చెప్పడం. ఈ సోషల్ మీడియాలోకి వచ్చాక ఈ దరిద్రం ఇంకా ఎక్కువైపోయింది. ఇదిగో మారుమూల ప్రాంతాల్లో అమాయకులు కూడా సెల్ ఫోన్లు చూసి ఎలా బలైపోతున్నారో గమనించండి. ఈ వీడియో చేయడానికి ప్రధానమైన ఉద్దేశం ఇదే. ఆల్రెడీ వార్తా ఛానల్లో చెప్పేశారు, అదే కదా నేను మీకు వినిపించాను. మరలా నాకు వీడియో చేయాల్సిన అవసరం ఏంటి? వెనక కారణాలు విశ్లేషిస్తున్నాను. చదువుకోడి విద్యావంతురాలు అవ్వడం వల్ల సోషల్ మీడియా విపరీతంగా చూసేది, సర్పదోషాలు పోగొట్టుకోవడానికి ఏం చేయాలి, ఏం చేయాలి, ఎలాంటి పూజలు చేయాలి అవన్నీ విపరీతంగా చూసి విపరీతంగా పూజలు చేస్తూ ఉండేది. భర్తను పట్టించుకోలేదు, వికలాంగుడు అయ్యో ఆయన దయతలిచ్చి విడాకులు తీసుకున్న మహిళను మరలా పెళ్లి చేసుకుని వికలాంగుడు అని తన భర్తను పట్టించుకోవాలి. పురుటి శిశువు పసిబిడ్డ ఆడపిల్లను పట్టించుకోవాలి. సోషల్ మీడియాలో చూసి సర్పదోషాలు పోవడానికి రకరకాల పూజలు చేయడము, ఆ పూజలు కూడా ఫలించకపోయేసరికి ఎవడో చెప్పాడు అట్లా నరబలి ఇస్తే పోతుందని. ఎవరిని వాళ్ళు అర్థం కాక నోరు లేని పసిగుడ్డుని, 7 నెలల శిశువుని, పాలు తాగే బిడ్డని, ఆడబిడ్డని దేవుడు ముందు తీసుకెళ్లి పూజ గదిలోకి దేవుడి ఫోటోల ముందు తీసుకెళ్లి నరికి పడేసింది. సోషల్ మీడియాలో చూసేసి ఏవో తవ్వితే రకరకాల గుప్త నిధులు బయటకు వస్తాయి. ఎన్ని వీడియోలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి, మీరు చూడండి సోషల్ మీడియాలో. అవన్నీ చూసి భర్తని విసిగించి వేధించడం, నువ్వు పోయి గుప్త నిధుల కోసం తవ్వు, ఈ పేదరికంలో ఎన్నాళ్ళు ఉండవు, గుప్త నిధులు దొరుకుతాయి, ఈ సూచనలు కనపడతాయంట గుప్త నిధులు ఉంటే. ప్రతిదీ సోషల్ మీడియాలో చెప్తుంటే అవి చూసి ఇప్పుడు ఇలాగ తయారైంది. దానికి భర్త ఒప్పుకోకపోతే భర్తను కూడా చంపడానికి, నిద్రపోతున్న భర్తను చంపడానికి ట్రై చేసింది. ఎలాగో భర్త తప్పించుకున్నాడు, ఆ పసిబిడ్డ కాబట్టి తప్పించుకోలేకపోయింది, 7 నెలల బిడ్డ. దోషాలు పోవాలంటే రకరకాల తీవ్ర పూజలు, నరబలులు, జంతు బలులు గురించి కూడా చెప్పేవాడిని గట్టిగా అరెస్ట్ చేయాలని పోలీస్ యంత్రాంగాన్ని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా రకరకాల చిత్ర విచిత్రమైన గెటప్పుల్లో ఉపాసకులమని, మాంత్రికులమని, తాంత్రికులమని తయారై వచ్చి కూర్చొని మాకు సిద్ధులు ఉన్నాయి, ఇప్పుడే చేసేస్తాము, ఇప్పుడు అష్టదిగ్బంధనాలు చేసేస్తాము అయ్యిద్దనేసేసి సమాజాన్ని ప్రశాంతంగా ఉండనివ్వకుండా తామసక పూజలు, క్షుద్ర పూజలు చూపించి సమాజాన్ని కలవరపరిచే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి తాంత్రికులు, మాంత్రికులు, యాంత్రికులు ఎవరైనా కానివ్వండి, వాళ్ళని ఇంటర్వ్యూలు చేసే ఛానల్స్ని, వాళ్ళు ఇంటర్వ్యూలు చేసే ఛానల్స్, యాంకర్స్ మొత్తాన్ని అరెస్ట్ చేసి పడేయాలి. అలాంటి వీడియోస్ కంప్లీట్గా యూట్యూబ్ నుండి తీసేయించేసి ప్రొహిబిట్ చేసేసి ఇలాంటి దారుణాలు సోషల్ మీడియాలో చూపిస్తూ ఇంటర్వ్యూలు ఇస్తూ ఫోన్ నెంబర్లు ఇచ్చుకొని పెయిడ్ ప్రమోషన్లు చేసే వాళ్ళని గట్టిగా అరెస్ట్ చేసి వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షిస్తే కానీ ఈ సమాజం ప్రశాంతంగా ఉండదు. ఎక్కువ మహిళలే అమాయకంగా బలైపోతున్నారు ఇలాంటివన్నీ చూసి. ఇది కూడా గుర్తుంచుకోవాలి. కుటుంబాలు కుటుంబాలు, జీవితాలకు జీవితాలు నాశనం అయిపోయి చివరికి పసిబిడ్డలను కూడా బలిస్తున్నారంటే, కట్టుకున్న భర్తల్ని భార్యల్ని బలిస్తున్నారంటే ఆటవికమైన సంస్కృతిలోకి తీసుకెళ్లిపోతుందండి ఈ సోషల్ మీడియా. జనాలు అప్రమత్తులై ఉండాలి, తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఏ ఉపాసకులు, మాంత్రికులు, యాంత్రికులు, తాంత్రికులు ఎవరిని నమ్మకండి, ఫోన్లు చేయకండి, సంప్రదించకండి, జరిగే జరుగుతాయి. మానసిక స్థితి ఎవరికైనా సరిగ్గా లేకపోతే వాళ్ళ దగ్గర దయచేసి పిల్లల్ని ఉంచకండి. మానసిక స్థితి సరిగ్గా లేని వాళ్ళని సైకియాట్రిస్టులకు చూపించి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి. పూజలు చేయించడం కాదు, పూజలు ఎలాగో మీకు మీ ఇష్టదైవానికి చేసుకోండి, మీకు తోచిన విధంగా వచ్చినంతలో ఇబ్బంది లేదు. ముందు సైకియాట్రిస్ట్కి చూపించేసేసి మందులు వాడాలి, చూపించి మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలి. మానసికంగా వైకల్యము ఉండి ఈ విధంగా విపరీతంగా ప్రవర్తించే వాళ్ళ దగ్గర దయచేసి వాళ్ళ బిడ్డలైనా కూడా పసిబిడ్డల్ని ఉంచకండి. ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యకరమైన ప్రశాంతమైన సమాజం కోసం మార్పు తప్పనిసరి. ధర్మే రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.